Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మనమైతే ఈరోజు ఉలువులు పచ్చడి తయారు చేసుకుంటాం రండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకండి. ఇదైతే ఉలువులు అయితే హెల్త్కి చాలా మంచిది. ఇలా పచ్చడి తయారు చేసి తింటే చాలా బాగుంటుంది. చాలా ఇదైతే వేడి వేడి అన్నానికి చాలా బాగుంటుంది. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకు వెళ్తాం. ఇప్పుడైతే నేను టూ ఫిఫ్టీ గ్రాములు ఉలువలు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చింతపండు తీసుకున్నాను, కొబ్బరి కొంచెంగా తీసుకున్నాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి, ఎండుమిర్చి తీసుకున్నాను, వెల్లుల్లి, టమోటా వన్ తీసుకున్నాను, కొత్తిమీర తీసుకున్నాను, కొబ్బరి కొంచెంగా తురుముకున్నాను, జీలకర్ర మిరియాలు తీసుకున్నాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. ఇప్పుడైతే నేను టూ ఫిఫ్టీ గ్రాము ఉలువులు తీసుకున్నాను. ఉలువులు వేసుకొని ఇదైతే ఫ్రై చేసుకుంటున్నాను. ఇదైతే లైట్గా ఫ్రై చేసుకోవాలా, కొంచెం లైట్గా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని ఇలా ఉండాలి. ఇలా చూడండి, ఇలా ఉండాలి. ఇలా ఫ్రై చేసుకోండి. ఇదైతే ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. ఉలువుల్లో పచ్చడి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఆ కడాయిలోనే ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ఒక రెండు, ఎండుమిర్చి ఒక రెండు వేసుకోండి. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి ఒక పోరు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే కొంచెం ఫ్రై అయిన తర్వాత జీల జీలకర్ర మిరియాలను వేసి ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే వన్ కట్ చేసిన టమోటాను వేసుకోండి. వన్ కట్ చేసిన టమోటాలను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఇప్పుడు తురు తురుము పెట్టిన కొబ్బరిని వేసుకొని ఫ్రై చేసుకోండి. కొబ్బరి వేస్తే చాలా బాగుంటుంది. ఈ ఉలువులు పచ్చడికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా ఉలువులను వే వేపుకున్నాం దాన్ని అది మిక్సీకి వేసి మిక్సీకి పెట్టుకోండి. చూడండి, మిక్సీకి జార్లో వేసి మిక్సీకి పెట్టుకొని చూడండి. ఇలా మిక్సీకి పెట్టుకున్న తర్వాత నైస్గా కాకుండా కొంచెం నైస్గా ఉండనట్ల, గర కసకస లేకపోతే నైస్గా ఉన్నట్ల మిక్సీకి వేసుకోండి. ఇప్పుడు మనం ఇప్పుడు ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసుకోండి. టమోటాను ఇలా వేసుకోండి. ఇప్పుడైతే చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోండి. దాంట్లోనే కొంచెంగా కట్ చేసిన కొత్తిమీర ఆకును వేసుకోండి.
కొత్తిమీరకు వేసుకున్న తర్వాత కొంచెంగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని మిక్సీ పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీకి పెట్టుకున్న తర్వాత సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీకి పెట్టుకోండి. నైస్గా కాకుండా కొంచెం కసపసలాగా ఉండనట్లు మిక్సీకి వేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఆ కడాయిలను ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు వేసుకోండి. ఆవాలు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని తాలింపుకు తా తాలింపు చేసుకోండి. మనం ముందుగా మిక్సీకి వేసిన ఉలువల పచ్చడిని వేసి బాగా కలుపుకోండి. ఇదైతే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కలిపిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ స్టవ్ను ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకోండి. ఇదైతే వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఉలువలు అయితే హెల్త్కి చాలా మంచిదని ఇలా తయారు చేసి తినండి. వారానికి ఒకసారి ఇలా తయారు చేసి తినండి, చాలా బాగుంటుంది. ఉలువల్లో తయారు చేసుకుంటే చాలా మంచిది. ఉలువల్లో ఇలా తయారు చేసుకొని తింటే చాలా రుచిగా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. Bye friends.